రైట్, ఇక శంకరోళ్ళ రవికుమార్ గారు బీజేపీ నాయకులు.
ప్రజాహంగా నమస్తే.
రవికుమార్ గారు నమస్తే.
ముందుగా నమస్తే, నమస్తే అండి. నమస్తే.
ఏంటి అంటే ఒక పక్క బీజేపీ పాలిత రాష్ట్రాలకు ఒక న్యాయం, అలాగే congress పాలితమైనటువంటి రాష్ట్రాలకు ఒక న్యాయమా? పద్మ అవార్డులో కూడా ఎందుకు వివక్ష అనేదే ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశం. రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి, ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి పేర్లను పరిశీలించకుండా మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళ పేర్లను ప్రతిపాదించడం ఎంతవరకు కరెక్టు? ఇదే అంశాలు ఇప్పుడు రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. మరోపక్క మీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, బీజేపీ గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి బండి సంజయ్ వ్యాఖ్యలే ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. అది gaddar పేరు ప్రస్తావించి ఆయన ఏ విధంగా ప్రతిపాదిస్తాం పేరు, ఆ పేరును అయితే మాత్రం పరిశీలించడం ప్రసక్తి లేదు. మరో పక్క ఆ అర్హత ఉన్న వాళ్ళ పేర్లని పంపాలి రాష్ట్ర ప్రభుత్వం అని అంటే వీళ్ళకి అర్హత లేదా అంటే రాష్ట్ర ప్రభుత్వం విశేష సేవలు చేసిన వాళ్ళకి అటు వైద్య రంగం అవ్వచ్చు, లేకపోతే సాహితీ రంగం అవ్వచ్చు, లేకపోతే ఆ జానపద కళారంగం అవ్వచ్చు, ఇలా ప్రతిపాదిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
ప్రధానంగా
కానీ వాటన్నిటిని కూడా విస్మరించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అవార్డులపైన ఇప్పుడు తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఏ విధంగా స్పందిస్తే ఒక పక్క ముఖ్యమంత్రి కూడా ప్రధానికి లేఖ రాసే యోచనలో ఉన్నారు.
ముందుగా మీకు, ప్రేక్షకులకి, అదేవిధంగా ప్యానెల్ ఉన్న మిత్రులందరికీ కూడా నమస్తే.
నమస్తే.
ఒక విషయం, ఒక చిన్న విషయము నేను గుర్తు చేయదలుచుకున్న congress పార్టీ వాళ్ళకి. ఈ యొక్క అవార్డుల విషయంలో ఇంతకుముందు శేషు గారు చెప్పినట్టు రాజకీయం ఎక్కువగా దీంట్లో ఇన్వాల్వ్ అవుతుంది, కార్పొరేట్ రంగం ఇన్వాల్వ్ అవుతుంది, వాళ్ళకే ఇస్తున్నారు అని ఒక మాట అన్నారు. ఎస్, congress గవర్నమెంట్ 2014 వరకు ఎప్పుడైతే congress గవర్నమెంట్ ఈ దేశంలో ఉండిందో అప్పటి వరకు అదే విధంగా జరిగింది. దాని తర్వాత మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో సేవ చేస్తున్నటువంటి వాళ్ళకి, ఎవరూ గుర్తుపట్టని వాళ్ళకి, ఆ యొక్క సమాజాన్ని ఎవరు కనీసం దాని దగ్గర కూడా తీసుకొని అట్లాంటి వాళ్ళకి, అదేవిధంగా విశేష రంగాల్లో, ముఖ్యంగా ప్రజాసేవ రంగాల్లో, అదేవిధంగా ఇటువంటి కళారంగాల్లో కావచ్చు, అదేవిధంగా వైద్య రంగంలో కావచ్చు, ఇలా ఎన్నో రంగాల్లో విశేష కృషి చేసినటువంటి వాళ్ళకి ప్రభుత్వం, మోడీ ప్రభుత్వంలో వెతికి వెతికి మరీ వాళ్ళకి అవార్డులు ప్రదానం చేసినటువంటి సందర్భం గత 10 సంవత్సరాలుగా నడుస్తా ఉంది. congress హయాంలో ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి. congress హయాంలో అంబేద్కర్కి ఎప్పుడు ఇచ్చిరండి? అంబేద్కర్కి భారతరత్న ఎప్పుడు ఇచ్చిరు? congress పార్టీ ఇచ్చిందా? వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి వాళ్ళు వాళ్ళు బతికున్నప్పుడే భారతరత్న ప్రకటించుకున్నారు. వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి వాళ్ళకే ప్రకటించుకున్నారు. మోడీ గారి హయాంలో అట్లా జరగదు. శేషు గారు కూడా ఆ విధంగా మాట్లాడినంటే నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే గత 10 సంవత్సరాల యొక్క ఈ యొక్క అవార్డుల యొక్క పరంపర ఎట్లా జరుగుతుంది అనేది శేషు గారు
అంటే శేషు గారు అన్నది ఏంటంటే రవికుమార్ గారు gaddar గురించి మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని లేదు వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు, వేరే వాళ్ళని కంపేర్ చేసినప్పుడు వాళ్ళ మీద కూడా కేసులు ఉన్నాయి కదా, మహిళలను విమర్శించినటువంటి ఉన్నారు కదా, సినీ పరిశ్రమకు చెందినటువంటి వాళ్ళకి ఇచ్చారు, పద్మభూషణ్ అవార్డులు ఇచ్చారు, సరే సంతోషమే.
ఎస్, gaddar గురించి అనేది ఓకే. నేనేమంటున్నానంటే ఎస్,
కానీ వాళ్ళు కూడా విమర్శలకి అవకాశం కల్పించారు కదా, మరి అట్లాంటి వాళ్ళని ఎలా పరిశీలించారు?
వినండి వినండి, ఒకసారి వినండి. నేను చెప్పాలనుకున్నా,
ఆ పేర్లను ఏ విధంగా పరిశీలించారు? అంటే కూటమిలో మీకు భాగస్వామ్యం ఉంది కాబట్టి ఆ పేర్లను పరిశీలించారా అనేది విమర్శలకు తావిస్తుంది.
నేను చెప్పేది ఒక్కసారి వినండి. ఒక జనరలైజ్ స్టేట్మెంట్ ఇచ్చేశారు శేష్ గారు. ఏమనంటే బీజేపీ హయాంలో పాలిటిక్స్ కి, కార్పొరేట్ అఫైర్స్ కి దాని ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ఈ అవార్డులు ప్రకటిస్తున్నారు అన్నట్టుగా శేషు గారు అర్థం వచ్చే విధంగా చెప్పేశారు. కానీ శేషు గారికి నేను ఒక చిన్న రిక్వెస్ట్, గత 10 సంవత్సరాల్లో పద్మ కావచ్చు, ఇంకా మిగతా ఏ అవార్డులు అయితే భారత ప్రభుత్వం ప్రకటించిందో అవార్డుల లిస్ట్ ఒక్కసారి మీరు చూసి తీసుకొని, అంతకుముందు congress హయాంలో ప్రకటించినటువంటి అవార్డుల లిస్ట్ ఒక్కసారి పక్కన పెట్టుకొని కంపేర్ చేస్తే ఎవరి హయాంలో ట్రాన్స్పరెంట్ గా ఈ యొక్క అవార్డులు ఇస్తున్నారు అనేది తేటతెల్లం అవుతుందని చెప్పేసి శేషు గారికి నేను ఒక వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇది మొట్టమొదటి విషయం. రెండో విషయం, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా gaddar గారిదే కాంట్రవర్షియల్ ఎందుకు అవుతుంది అని మీరు చెప్తున్నారు. సరే, అదే టాపిక్ వస్తా నేను. gaddar గారిది ఎందుకు అవుతుందంటే, మీరు బండి సంజయ్ గారు మాట్లాడేటప్పుడు ఆ ఆవేదన ఒక్కసారి చూడాలి, మీరు గమనించాలి, ఆవేదన అర్థం చేసుకోవాలా. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనేక మంది, భారతీయ జనతా పార్టీ నాయకులు అనేక మంది ఈ నక్సలైట్ వినండి వినండి వినండి, మీరు మధ్యలో ఒక్క నిమిషం వినండి.
కానీ రవికుమార్ గారు బాధ్యతాయుతమైనటువంటి కేంద్ర మంత్రి పదవిలో ఉన్నారు కాబట్టి ఇంకో విధంగా అంటే మరీ పరిశీలిస్తాము, ఇంకొకసారి ఈ అవార్డులపై అయితే మాత్రం కేంద్రానికి ఒక ఆ విధంగా కేంద్రం నుంచి స్పందించే అవకాశాలు ఉన్నాయి అనే విధంగా చెప్పినా సరిపోతుంది. కానీ గద్దర్ని పేరును 1-10 సార్లు ఆయన చెప్పడమే, గద్దర్ని ఎందుకు మేము ఇవ్వాలి, మా బీజేపీ కార్యకర్తల్ని చంపారు కాబట్టి మేము అవార్డులేమో, ఇట్లాంటి మాటలు మాట్లాడటమే ఇప్పుడు అది కాంట్రవర్సీకి దారితీస్తుంది.
కాంట్రవర్షియల్ ఎందుకు అవుతుందంటే, కేంద్ర మంత్రి హోదాలో ఉండి ఈ విధంగా మాట్లాడతారా అని నాకు తెలిసి ప్రతిపక్షం అంటే congress ప్రభుత్వంలో ఉన్నటువంటి congress పార్టీ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వాళ్ళ లిస్టు కావచ్చు, క్వశ్చన్ చేస్తున్నారు, తప్పేం లేదు. కానీ నేను వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నానంటే, బండి సంజయ్ గారి మాటల్లో ఉన్నటువంటి ఆవేదనని అర్థం చేసుకోండి అని చెప్తున్నా. ఆయన ఏం చెప్తున్నారు, మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎంతో మంది నక్సలైట్ల చేతుల్లో చంపబడ్డారు, అటువంటి భావజాలాన్ని మేము వ్యతిరేకిస్తాము, అటువంటి భావజాలం ఉన్నటువంటి గద్దర్ని కూడా ఆయనకు పద్మ అవార్డులు మేము ఎంపుకోవడానికి వ్యతిరేకిస్తామని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పిండు, ఆవేదన పూరితంగా చెప్పిండు. ఆయన మీ ముఖ్యమంత్రి లేక బూతులు మాట్లాడలే, బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈయన బూతులు వాళ్ళే, ఎవరిని పడితే వాడిని తొక్కి పెట్టి తీస్తా, మెడలు వేస్తా, లాగులు వెనక ముందు అని చెప్పేసి ఈ బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి వాడే భాషను బండి సంజయ్ గారు ఎప్పుడు వాడలే.
అవునండి, gaddar చేయనప్పుడు చేసింది కదా రవికుమార్ గారు.
అంత అభ్యంతరకరంగా కూడా ఏం మాట్లాడలే. ఆయన ఆవేదనను అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి congress మిత్రులకి, మిగతా పార్టీలకి, అదే విధంగా అనలిస్టులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది అనవసరమైన కాంట్రవర్సీ. మాకు బాధ ఉంటదండి, మాకు బాధ ఉంటది. ఇప్పటికీ కూడా, ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు నక్సలైట్ల ద్వారా అనేక రకాలైనటువంటి బెదిరింపులు ఎదుర్కొంటున్నారు. ఇది నక్సలైట్లే కాదు, ఆ నక్సలైట్ భావజాలం ఉన్నటువంటి అర్బన్ నక్సలైట్ల దగ్గర నుంచి కూడా బెదిరింపులు ఎదుర్కొంటున్నారు.
రవికుమార్ గారు రైట్ ఎదుర్కొన్నారు. 139 మందిలో తెలంగాణలో ఒక నలుగురు కనపడలేదా పద్మ అవార్డులకి? నలుగురు. సరే, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది, కానీ మీ దృష్టిలో ఉన్నోళ్ళని పరిశీలించి ఇవ్వకూడదా తెలంగాణలో?
సరే, పర్వాలేదు. ఈసారి మా దృష్టిలో ఉన్న వాళ్ళని పరిశీలించి ఒక ఇద్దరికి ఇచ్చారు. వచ్చే సంవత్సరం ఏముందండి, ఇంకో సంవత్సరం అయితే మళ్ళీ వస్తాయి పద్మ అవార్డ్స్, మళ్ళీ అప్పుడు కూడా పరిశీలించి మళ్ళీ కొంతమందికి ఇస్తారు. అందులో నెక్స్ట్ టైం తెలంగాణ వాళ్ళకి ఎక్కువ రావచ్చు అవార్డ్స్, ఆంధ్ర వాళ్ళకి.
వారిలో మీ పార్టీకి మద్దతు ఇచ్చారు, నరేంద్ర మోదీ బడాబాయ్, నరేంద్ర మోదీ బడాబాయ్ అన్న వాళ్ళకి ఇచ్చారు అవార్డు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూటమిలో భాగస్వామిలో ఉన్న వాళ్ళకి ఇచ్చారు. ఇది పక్షపాత ధోరణి కాదా?
నేనేమంటున్నా, పక్షపాత ధోరణి అంటే ఏంటండి, ఒకవేళ ఆ మెరిట్స్ లో ఏమన్నా తేడా ఉంటే, అంటే వాళ్ళకు అవార్డు ప్రకటించినప్పుడు ఆ రంగంలో ఏదైతే మెరిట్స్ పెట్టుకొని, వినండి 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 వినండి,
ఇప్పుడు gaddar మీరన్నట్లు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యానించినట్లు, సరే gaddar ఆ పాత్ర పోషించాడా, ఆయనపై కేసులు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి, ఇచ్చిన వాళ్ళపై కూడా కేసులు ఉన్నాయి కదా. ఇటు మందకృష్ణ మాదిగ మీద కేసులు లేవా? అటు సినీ నటుల మీద కేసులు లేవా?
నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ భావజాలానికి వ్యతిరేకమని చెప్పారు. ఆయన గద్దర్తో చాలాసార్లు కలిసిండు, బండి సంజయ్ గారు గద్దర్తో చాలాసార్లు కలిసినారు, మాట్లాడినారు, మంచిగా మాట్లాడుకున్నారు. ఎప్పుడు అంత అంటే వ్యక్తిగతంగా ఎటువంటి వాళ్ళకు వైరుధ్యాలు లేవు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, gaddar గారు బండి సంజయ్ని కలవలేదనుకుంటున్నారా? కలిశారు, మాట్లాడారు. చాలా సందర్భాల్లో ఆయన స్పెషల్ గా వచ్చి కూడా కలిసి మాట్లాడారు ఆయన. అంటే ఏదో సందర్భంలో ఏదో కామన్ ప్రోగ్రామ్ లో కలిసినట్టు కాదు, ఏదో కామన్ గా ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే కలిసినట్టు కాదు, స్పెషల్ గా బండి సంజయ్ గారిని కలవడానికి వెళ్ళి కూడా కలిశారు ఆయన. సో అట్లా అని చెప్పేసి పరస్పర వైరుధ్య భావజాలం ఉన్నటువంటి ఈ రెండు ఆర్గనైజేషన్, రెండు సిద్ధాంతాల మధ్యలో ఉన్నటువంటి వైరుధ్యాన్ని ఆయన మాట్లాడారు. కానీ ఎక్కడ కూడా వ్యక్తిగతంగా వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఆయన ఆవేదన ఏంటంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎంతో మంది వీళ్ళ చేతిలో ఈ భావజాలం మూలంగా చంపబడ్డారు. అటువంటి భావజాలాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని ఆయన ఏదో వేరే రకంగా మాట్లాడి అనుకోకూడదు. ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఎస్ సెక్యులరిజం పైన, అదే విధంగా భారత రాజ్యాంగం పైన నిజంగా నమ్మకం ఉంటే ఈ నక్సలిజం, మావోయిస్ట్ భావజాలాన్ని ఈ దేశం నుంచి తుడిచిపెట్టాలనుకుంటున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క సంకల్పాన్ని మీరందరూ సమర్థించాలి. మీకు కానీ రాజ్యాంగంపై నమ్మకం ఉంటే, సెక్యులరిజంపై నమ్మకం ఉంటే, లేదు అంటే ఇక మళ్ళీ మీరు మీ యొక్క మాటని మీరు వెనక్కి తీసుకున్నట్టే అవుతుంది. కానీ ఇదే మించి ఏం కాదు.
కానీ రవికుమార్ గారు, మేము భారత్ మాతాకి జై, భారత మాతాకి జై, మేమొక్కడమే భారతదేశానికి రక్షణగా ఉన్నాం, మేము మా వల్లనే ఈ భారతదేశంలో అన్ని పథకాలు వస్తున్నాయి, అందరూ స్వేచ్ఛాయుతంగా ఉన్నారనే విధంగా ఇప్పుడు బీజేపీ నాయకులు లేకపోతే బీజేపీ భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తులు ప్రవర్తిస్తున్నటువంటి వ్యవహారం.
ఇంకో విషయం చెప్తున్నా, ఇంకో విషయం, మీరు కాంట్రవర్షియల్ చెప్పారంటే
కానీ అంటే మిగిలిన వాళ్ళకి, అంటే మిగిలిన వాళ్ళు కూడా చాలామంది వివిధ రంగాల్లో రాణించిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణలో వాళ్ళు లేరా? లేకపోతే ఆ సాహితీ రంగంలో లేరా? లేకపోతే విద్యా రంగంలో లేరా? వీళ్ళందరూ కూడా గుర్తించాలి కదా. సినీ రంగంలో లేరా?
మీరు రెండు విషయాలు అడుగుతున్నారు నన్ను. ఒకటి ఏంటంటే గద్దర్ని కేంద్ర మంత్రి గారు అలా మాట్లాడడం తప్ప కాదని అడుగుతున్నారు. ఒకటి దాని గురించి నేను చెప్పేశా.
రైట్.
రెండోది, ఇంకా మిగతా వాళ్ళు ఎవరు కనిపించలేదా, వీళ్ళిద్దరైనా ఇంకా ఎవరు కనిపించలేదని అడుగుతున్నారు. రెండోది నేను చెప్తున్నాను, ఈ సంవత్సరం కాకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరానికో ఇంకొక సంవత్సరానికో ఇస్తారు. ఇది రెండో దానికి ఆన్సర్. మూడోది, మాకు సమర్థించిన వాళ్ళకి, అంటే మాకు సపోర్ట్ చేసిన వాళ్ళకి, మా కూటంలో ఉన్న వాళ్ళకి ఇచ్చినామని చెప్తున్నారు. అట్లా ఏం లేదు, మా కూటంలో లేని 132 మందికి పద్మ అవార్డులు ఇచ్చినారు. 132 మందికి ఇస్తే దాంట్లో 10% కూడా మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు, మా కూటంలో ఉన్న వాళ్ళు లేరు. ఇక మీరు చెక్ చేసుకోండి కావాలంటే 10 మంది కూడా లేరు, 10 మంది కూడా లేరు.
రైట్.
ఇంకా 127 మంది మాకు సంబంధం లేని వాళ్ళు, మా కూటమికి సంబంధం లేని వాళ్ళు, మాకు ఎప్పుడు సపోర్ట్ చేయని వాళ్ళు ఉన్నారు. అట్లా అంటే అది కూడా కాంట్రవర్సీ చేస్తారా? 130 మంది కూడా మనం కాంట్రవర్సీ చేయడం తప్పు కదండి. అట్లా కాదు మాట్లాడాల్సింది, మనం అర్థం చేసుకొని మాట్లాడాలా. ఒకవేళ నిజంగానే మీరు చెప్పినట్టుగా ఒక 5 విశిష్ట అంటే పద్మ విభూషణలు కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు, ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తాయి, నెక్స్ట్ ఇయర్ కన్సిడర్ చేస్తారు, నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తుండొచ్చు.
కానీ అన్ని రాష్ట్రాల్లాగా ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే అన్ని రాష్ట్రాల్లాగా తెలంగాణను ఎందుకు చూడట్లేదు?
ఆ విధంగా తెలంగాణకి ఇప్పటి వరకు మిగతా రాష్ట్రాల కంటే కూడా అనేక రకాలైనటువంటి పద్ధతుల్లో అనేక రకాలైన కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్స్ కావచ్చు, లేకపోతే మౌలిక వసతులకు సంబంధించిన ఫండ్స్ కావచ్చు, లేకపోతే సంక్షేమ పథకాలకు సంబంధించిన ఫండ్స్ కావచ్చు, ఇవన్నీ కాకుండా అడిషనల్ గా చేపట్టే ప్రాజెక్టులు కావచ్చు, తెలంగాణకి చాలా బాగా ఇచ్చినాం. మీరు రైల్వేలో కావచ్చు, రోడ్స్ లో కావచ్చు, ఇక పంచాయతీల్లో కావచ్చు, మీరు ఏ విధంగా సంక్షేమ పథకాల్లో కావచ్చు, ఏ విధంగా చూసుకున్నా కూడా మిగతా రాష్ట్రాలతో సరి సమానంగా తెలంగాణకు కూడా ఇచ్చినాము. మీకు వివరాలు కావాలంటే నేను ప్రతి ఒక్క వివరాలు నేను చెప్పాలి. ఇప్పటికీ తెలంగాణకి ఈ గవర్నమెంట్ 6 నెలలు అయింది. 6 నెలల్లో దాదాపు 1,20,000 కోట్ల రూపాయలు తెలంగాణకు కేటాయించి ఖర్చు చేస్తుంది, ఆల్రెడీ ఖర్చు చేసింది.
రైట్ రైట్
ఇది కాకుండా గత 10 సంవత్సరాల్లో దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకి కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసింది.
Right.
అనేక విభాగాల్లో ఖర్చు చేసింది. వాటన్నిటి రిజల్ట్ మనం చూస్తూనే ఉన్నాం. మీరు ఏ విషయమైనా అడగండి, మీరు అది మౌలిక వసతుల కల్పనలు అడగండి, సంక్షేమంలో అడగండి, అభివృద్ధిలో అడగండి, మీరు దేంట్లో చెప్పమన్నా దాంట్లో చెప్తా.
Right.
లేదు డిపార్ట్మెంట్ వైజ్ చెప్తారా, మీరు రైల్వే చెప్తారా, లేకపోతే ఇంకోటి చెప్తారా, ఇంకోటి ఏది చెప్పినా కూడా మీకు అన్ని చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. తెలంగాణని తక్కువ చూసి చూస్తున్నా పెద్ద శుద్ధ అబద్ధము, అటువంటి ఏమి ఉండదు.
Right.
ఇది రాజకీయ విమర్శ
Right.
తప్పితే నిజం లేదు దాంట్లో.
రైట్.
ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాలి.